Phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఏటూగా ఉన్న మాజీ అడిషనల్ ఎస్పీ భుజంగరావుకు నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. భుజంగరావు కొంతకాలంగా గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారని చికిత్స నిమిత్తం ఆయన కోర్టును ఆశ్రయించారు. దీంతో కోర్టు ఆయనకు షరతులతో పదిహేను రోజుల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అలాగే భుజంగరావును హైదరాబాద్ నగరం విడిచిపెట్టి వెళ్లదని కోర్టు ఆదేశించింది. ఆ కాగా phone tapping కేసులో మార్చి ఇరవై మూడున భుజంగరావును పోలీసులు అరెస్టు చేశారు.